హాయ్ హలో నమస్తే అండి, బాగున్నారు అందరూ? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇవాళ ఈ వీడియో మొత్తము మన స్టోర్ అంటే మనము రీసెంట్గా సీడ్స్ బర్డ్స్కి సంబంధించిన సీడ్ మిక్స్ అనేది సేల్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాం కదా, అది మొత్తం కలెక్ట్ అవ్వడము, సీడ్స్ అన్ని రెడీ అయిపోవడము, మన స్టోర్ ఎలా ఉంది ఏంటి అనేది మొత్తము నా పార్ట్నర్ ఇవాళ ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, అక్కడ స్టోర్ చూపించుకుంటూ, ఓకేనా? మీకు అక్కడ సీడ్స్ ఏమేమి ఉంటాయి, అక్కడ హ్యాండ్ ఫీడింగ్ బర్డ్స్ ఎట్లుంటాయి, మేము ఎట్లా మెయింటైన్ చేస్తాము ఏంటి అని చెప్పేసి. నిజంగా సీడ్స్ కోసం అయితే మామూలుగా అందరూ తీసుకున్నట్టు కాకుండా ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్క సీడ్ని సెలెక్ట్ చేసుకొని, ఒక దగ్గర నుంచి కొర్రలు, ఒక దగ్గర నుంచి సన్ఫ్లవర్ సీడ్స్, ఒక దగ్గర నుంచి ఓట్స్, ఒక దగ్గర నుంచి దాంట్లో కలిపే పెలెట్స్, అంటే ఫించెస్ దగ్గర నుంచి మొదలుకొని ఫించెస్కి, లవ్ బర్డ్స్కి, కాక్టైల్స్కి, ఆఫ్రికన్స్కి, ఎగ్జోటిక్లో స్మాల్ కొనూర్స్కి, సన్ కొనూర్స్కి, నెక్స్ట్ మకాఓస్ వరకు ఏమేమి సీడ్ మిక్స్ కావాలో మొత్తము అరేంజ్ చేసుకున్నామండి. మొత్తము అరేంజ్ చేసుకొని అంతా రెడీగా పెట్టేసుకొని కొన్ని హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ కూడా ప్రజెంట్ కలెక్ట్ చేసాము, ఇంకా కలెక్ట్ చేస్తున్నాము. కలెక్ట్ చేయడం అని అంటే ఏంటంటే మేము కలెక్ట్ చేసి వెంటనే హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ ఇవ్వకుండా, ఎందుకంటే చాలామందికి బిగినర్స్కి హ్యాండ్ ఫీడింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది మినిమం నాలెడ్జ్ ఉండదు. అట్లాంటప్పుడు వాళ్ళకి మనము పర్ఫెక్ట్గా ట్రైన్ చేసి ఇవ్వగలిగామనుకోండి ఒక బర్డ్ని, అప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ అవుతారు. మన కస్టమర్ మనకు హ్యాపీగా ఉంటేనే కదా, అందుకోసం అని చెప్పేసి చిక్స్ కలెక్ట్ చేసి మేము వేరే దగ్గర నుంచి టేమ్ బర్డ్స్ కాకుండా చిక్స్ కలెక్ట్ చేసి వాటిని మేము టేమ్ చేసి ఇండోర్ ఫ్రీ ఫ్లయింగ్ వరకు తీసుకెళ్ళి అప్పుడు సేల్ చేద్దాము అనే ఉద్దేశంతో ఒక బ్రాంచ్ అయితే స్టార్ట్ చేసాము. దానికి ఒక పార్ట్నర్ని, అంటే నా ఫ్రెండే తను, తనే నా పార్ట్నర్ లాగా వచ్చారు. ఇప్పుడు తనకి బర్డ్స్ అంటే నాకన్నా ఎక్కువ పిచ్చి. ఇంకా మీరు ఈ వీడియోలో చూస్తారు కదా, మొత్తం ఎక్స్ప్లెనేషన్, మొత్తం ఆ బ్రాంచ్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం తనే చేస్తాడు. అదండి ఈ వీడియో అయితే. అది మన ఏవియరీ అయితే చాలా చిన్నగా అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మన ఏవియరీ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే ఇవాళ మన బ్రాంచ్ ఎట్లుంది, మన బ్రాంచ్లో మెయింటెనెన్స్ ఎట్లుంది, ఎట్లా ఎట్లా ఏంటి అనేది చూడండి. చూసి మంచి సపోర్ట్ ఇవ్వండి. సీడ్స్ అయితే the best క్వాలిటీలో సీడ్స్ తీసుకున్నామండి. ఇప్పుడు క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, మా దగ్గర క్వాలిటీ చూడండి మీరు, ఓకేనా? సార్ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం మళ్ళీ.
Hello my dear Mittu talking parrot subscribers, ఇదే మన మిట్టు టాకింగ్ ప్యారెట్ బ్రాంచ్ అండి. ఇది ఇవాళ వచ్చేసరికి మిట్టు టాకింగ్ ప్యారెట్ బ్రాంచ్లో ఏవైతే ఎక్కడ ఉంటాయో ఏంటి అనేది మొత్తం మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. ఇవి వచ్చేసరికి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్. ఇవి కూడా కంప్లీట్లీ అండర్ ట్రైనింగ్ సెక్షన్లో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కావాలి అంటే మనకి ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు. ఈ రూమ్ వచ్చేసరికి కంప్లీట్ చిక్స్ రూమ్ అండి. చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తాము. వాటి ఫీడింగ్ ఫార్ములా వచ్చేసరికి కంప్లీట్లీ ఏ నైన్టీన్ మీద చిక్స్ అన్నీ కూడా రైజ్ అవుతాయి. ఎటువంటి ఫెదర్స్ కటింగ్ అనేవి చేయము.
చూస్తున్నారు కదా, complete A nineteen. In case ఏదన్నా బర్డ్కి కొంచెం ఏదన్నా డిఫరెంట్గా ఉందన్నా కూడా ఏ నైన్టీన్కి మించి కూడా ఏ ట్వంటీ వన్ ఉంటుంది, అది కూడా యూజ్ చేస్తాము మేము. దేంట్లో కూడా అసలు తగ్గేది ఉండదు, ఖచ్చితంగా A nineteen and A twenty one ఈ రెండు మాత్రమే మేము యూజ్ చేసే ఫీడింగ్ ఫార్ములాస్ అండి. ఇవి చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి స్వింగ్ టాయ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వాట్సాప్లో క్యాటలాగ్లో ఉంటే దాంట్లో నుంచి పర్చేస్ చేయొచ్చు. ఇవైతే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్యారెట్ కేజ్లో అయితే ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే అవి స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా వాటి మీద ఎక్కి ఆడుకుంటూ ఉంటాయి. సో ప్రతి కేజ్కి ఇదైతే మ్యాండేటరీ అండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ప్రొఫెషనల్వి, ఇవి హార్నెసెస్ అండి ప్యారెట్స్వి. mittu talking parrot subscribers అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. ఇవి చూస్తున్నారు కదండి, నా మీద అయితే ఉన్నాయో సన్ కన్యూర్ ప్యారెట్స్. ఇవి కంప్లీట్లీ ఫుల్లీ టేమ్డ్ ప్యారెట్స్ అండి. ఒకదానికేమో ఎయిట్ మంత్స్, ఒకదానికేమో సిక్స్ మంత్స్. కంప్లీట్లీ ఇవి జీరో బైటింగ్ అండి. అండ్ ఇంకోటి జీరో ఫెదర్ కటింగ్ కూడా. ఫెదర్ కటింగ్ అనేది అసలు చెయ్యం మనము. ఏవైతే ఫుల్లీ టేమ్డ్ ఉంటాయో అవి మాత్రమే మనం సేల్ చేస్తాము. చూస్తున్నారు కదా, ఎట్లయితే స్టెప్ అప్ ట్రైనింగ్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది మనం ట్రైనింగ్ ఇస్తాము. ఇన్ కేస్ హార్నెస్ ట్రైనింగ్ కూడా ఇస్తాము ఎవరికైనా కావాలన్నా కూడా స్పెసిఫిక్గా.
ఈ రూమ్ వచ్చేసరికేనండి కంప్లీట్ సీడ్ మిక్స్ రూమ్ అండి. ఇక్కడే మొత్తం సీడ్ మిక్స్ అనేది జరుగుతుంది అండ్ ప్యాకింగ్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది ఇక్కడి నుంచే జరుగుతుంది. ఇవి చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి ఎగ్జాటిక్ బర్డ్స్కి యూజ్ చేసే సీడ్ మిక్స్ అండి. ఇందులో పిల్లెట్స్ ఉంటాయి, బాదం ఉంటుంది, బాదం విత్ షెల్. ఎగ్జాటిక్ బర్డ్స్కి యూజ్ చేసే సీడ్ మిక్స్ అండి. ఇందులో పిల్లెట్స్ ఉంటాయి, బాదం ఉంటుంది, బాదం విత్ షెల్ ఉంటుందండి. ఇంకా వచ్చేసరికి లాంగ్ స్ట్రిప్డ్ సన్ఫ్లవర్ ఉంటుంది, జంబో సన్ఫ్లవర్ ఉంటుంది. ఇవి వచ్చేసరికి ఏదైతే చూస్తున్నారో ఇది లాంగ్ స్ట్రిప్డ్ సన్ఫ్లవర్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసరికి స్మాల్ కాన్యూర్స్కి యూజ్ చేసే సీడ్ మిక్స్ అండి. ఇది కూడా చాలా అసలు డస్ట్ అనేది ఉండదు, చాలా అంటే చాలా బెస్ట్ క్వాలిటీ అండి ఇవి. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నామంటే ఇంత బెస్ట్ క్వాలిటీ అనేవి ఇది మేము తయారుగా చేసినవి ఇవి. ఇవి వచ్చేసరికి సన్ కాన్యూర్ సీడ్ మిక్స్ అండి. ఇవి కాక్టైల్స్కి మరియు ఆఫ్రికన్ లవ్ బర్డ్స్కి యూజ్ చేసే సీడ్ మిక్స్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా. ఇవి డబల్ స్ట్రిప్డ్ సన్ఫ్లవర్. ఇది వచ్చేసరికి ఇంపోర్టెడ్ జంబో సన్ఫ్లవర్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎగ్జాటిక్ బర్డ్స్ బాగా లైక్ చేస్తాయి. అలానే మనం వాటిని ట్రీట్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది వచ్చేసరికి బజ్జీస్ సీడ్ మిక్స్ అండి. ఇది వచ్చేసరికి ఫించెస్ సీడ్ మిక్స్. ఇది కూడా అంటే చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ బాగుంటుందండి ఇది. ఇవి వచ్చేసరికి cockatiel lutino hand feeding chicks అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రీ బుకింగ్ చేసుకొని టేముడ్లో కాక్టైల్స్ని తీసుకోవచ్చు. స్మాల్ కాన్యూర్స్లో ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. దీని హెడ్ మీద వచ్చేసరికి రోజీ రోజీ కలర్ వస్తుంది. ఒక ఫోర్ మంత్స్ ఆ సిక్స్ మంత్స్ అయ్యేసరికి రోజీ కలర్ వస్తుంది. చూడటానికి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కూడా ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు.
ఇవి వచ్చేసరికి ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ అండి. ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో వీటి యొక్క ట్రైనింగ్ సెక్షన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ వాట్సాప్లో పింగ్ చేసి మీరు ప్రీ బుకింగ్ చేసుకోవచ్చండి. ఇవి చూస్తున్నారు కదండి, ఫోర్ చిక్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి completely yellow and red dominate chicks అండి. ఇవి ఫ్రంట్ వైపు ఇంకా ఫెదర్స్ రాలేదు, వీటికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇవి రెడ్ డామినేట్ అనండి. ఇవి ఎల్లో డామినేట్ చిక్స్ అండి, సన్కాన్యూర్ ఎల్లో డామినేట్ చిక్స్. ఇవి కూడా ట్రైనింగ్కి ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రీ బుకింగ్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చండి.